అనేది వేదకాలం నుంచి మనకి ఉన్నదమ్మా. అది
అమ్మవారిని ఎలా అసలు పూజించాలి?
ప్రధానంగా చిచ్చక్తి జగన్మాత, పరమేశ్వరుని యొక్క శక్తి చిచ్చక్తి, వారి ఉభయులకి అభేదం. కనుక శక్తి ఆరాధన ఈ 9 రోజులు ప్రాధాన్యం అని చెప్తూ మనకి వేదము దాన్ని అనుసరించి ఆగమాలు కూడా చెప్తున్నాయి. అప్పటి నుంచి మనకి శక్తి ఆరాధన అనేది వచ్చింది. దేవి ఆగమాల్లో చెప్పిన ప్రకారంగా అమ్మవారి ఆరాధన అనేది వచ్చింది.
అయితే ఈ 9 రోజుల్లోనండి పూజ చేసే విధానాలు చాలా వేరుగా ఉంటాయి. ముఖ్యంగా ఇళ్ళ గురించి మాట్లాడుకుంటే ఇళ్లలో చేసుకునే వాళ్ళు పూజ ఎలా అంటే పీఠం పెట్టుకుంటారు కొంతమంది. పీఠం పెట్టి చక్కగా కలశం పెట్టడం కావచ్చు, ప్రతిరోజు ఈ 9 రోజుల పాటు చేసే వాళ్ళు ఉంటారు. అసలు ఈ 9 రోజుల్లో ఎలా చేయాలనేది ఒక ప్రశ్న. మేము పీఠం పెట్టలేమండి, మాకు కలశం పెట్టడం కుదరదు, 9 రోజుల పాటు నేను చేయలేను, అలాంటప్పుడు అసలు ఎలా అమ్మవారిని నేను కొలుచుకోవాలి అని అడుగుతూ ఉంటారు.
ఆనవాయితీ అని ఒకటి ఉంటుంది మనకి. అంటే మన పూర్వ పరంపరల్లో ఏ విధంగా ఆరాధిస్తూ వచ్చారో దాన్ని అనుసరిస్తూ వెళ్ళడమే శ్రేష్టమని ధర్మసింధు లాంటి గ్రంథాలు కూడా మనకు తెలియజేస్తున్నాయి. అంటే మొదట పీఠం పెట్టే అలవాటు పూర్వంలో ఉంటే అది కొనసాగించవచ్చు, లేదా పీఠం పెట్టి అవన్నీ చేసే అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. మన సంస్కృతిలో ఉన్న గొప్ప సౌకర్యం ఏంటంటే యథాశక్తి అని ఒక మాట ఉంది. వారి శక్తిని అనుసరించి వారు ఆరాధన చేస్తారు. పీఠం పెట్టి దీక్షగా 9 రోజులు చేసే పద్ధతులు చేయగలిగే వాళ్ళు చేస్తారు. అలాగే కొందరు యాగం చేస్తారు 9 రోజులు కూడాను. కొందరు జపము పారాయణ అంటే ఉపాసనా సంప్రదాయాల్లో ఉన్నారనుకోండి, శక్తి ఉపాసనల్లో ఉన్నటువంటి వారు తప్పకుండా చేసి తీరాలి. ఉపాసన సంప్రదాయంలో ఉంటే మాత్రం దీక్షగా చేస్తారు ఈ 9 రోజులు. అంటే మంత్ర జపం చేయాలి, కలశంలో ఆవాహన చేసి పూజించడం. అలా శ్రీ విద్య లాంటివి ఉంటే కలశంతో పాటు శ్రీచక్రంలో కూడా ఆరాధన చేస్తారు. సువాసన పూజ, బాలా పూజ వీటన్నిటితో సంపూర్ణం చేస్తూ 9 రోజులు దీక్షగా చేస్తారు. అయితే అలా చేయగలిగిన వాళ్ళు, చేయవలసిన వాళ్ళు అలా చేస్తే అమ్మవారి భక్తి ఉంటూ అలా చెయ్యలేము అనుకునేటువంటి వారికి సులభోపాయం ఏంటంటే ఇంట్లో ఒక ప్రతిమ కానీ పటం కానీ దేనికైనా ఉదయం కానీ సాయంత్రం కానీ వాళ్ళు ఏది వీలు కుదిరితే ఆ సమయంలో షోడశోపచార పూజ చేసుకుని అమ్మవారి నామాలు పారాయణ అవి చేసుకోవచ్చు. సావకాశంగా ఎవరి అవకాశం కొద్దీ వాళ్ళు చేసుకోవచ్చు. ఇంత చెయ్యాలి అంత చెయ్యాలని నియమం ఏమీ లేదు. వారి వారి పద్ధతులను అనుసరించి చేసుకోవచ్చు అమ్మ. అన్నిటికీ మించి స్మరణ, భక్తి ఈ రెండు ప్రధానం. శరన్నవరాత్రుల్లో అమ్మవారి స్మరణ, అలాగే అమ్మవారికి సంబంధించిన శ్రవణం, పారాయణం ఏదో ఒకటి ఆ తల్లికి సంబంధించిన ఒక స్పృహతో ఈ 9 రోజులు గడిపితే అమ్మవారి కృప తప్పకుండా లభిస్తుంది.
అందులోనూ శరన్నవరాత్రులు అని అంటాం కదా, రాత్రి పూటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అని అంటారండి. ఎంతవరకు వాస్తవం ఇది?
అంటే ఇది మనం పూజ ఏర్పాటు చేసుకున్న విధానం, దాన్ని కూడా శాస్త్రాలు ఏం చెప్తుందంటే ముందు సంకల్పంలో త్రికాల పూజ, ద్వికాల పూజ నువ్వే నిర్ణయించుకుంటారు. కానీ ప్రాతకాల పూజే చాలా ప్రధానం. ప్రాతకాలమే కలశ స్థాపన ఇవన్నీ చేయడం చెప్తారు. చెప్పి వాళ్ళు ఉపవాసము లేదా నక్తము, ఏకభక్తమును 3 భాగాలు చేస్తారు. ఉపవాసం అంటే పొద్దుటి నుంచి ఏమి తినకుండా, అంటే ద్రవ పదార్థాలు ఫలాలు తీసుకుంటూ సాయంకాలం రాత్రి పూజ అయిన తర్వాత ఆహారం తీసుకుంటే నక్తం అంటారు.
ఏకభక్తము అంటే పగలేమి తినకుండా రాత్రిపూట భోజనం చేస్తే అది మనకి రాత్రిపూట భోజనం కాదు, పగలు భోజనం చేసి రాత్రిపూట పలహారం చేస్తే ఏకభక్తం అని చెప్తారు. ఉపవాసంలో రెండు పూటల్లో కూడా అన్నం జోలికి వెళ్లకుండా ఏమైనా వాళ్ళు తినగలిగిన పదార్థాలు తీసుకుంటూ దాన్ని ముందే ఏర్పాటు చేసుకోమన్నారు ఈ నియమాన్ని. అంటే పాడ్యమి నాటి నుంచి చేసేవాళ్ళు ఈ 9 రోజులు మేము ఇలా చేస్తాం అనే సంకల్పంలో చెప్పుకోవాలి. నేను నక్త వ్రతంతో లేదా ఉపవాస వ్రతంతో లేదా ఏకభక్త వ్రతంతో వాళ్ళ వాళ్ళ శారీరక పరిస్థితులు బట్టి అది నిర్ణయించుకోవాలి. ఆరోగ్యం కూడా ప్రధానం కదా, దాన్ని బట్టి ముందే నిర్ణయించుకుని దాని ప్రకారం చేసుకోవాలి.